హాయ్ అండి అందరికీ. ఈరోజు మాఘ పూర్ణిమ కదా. మా పిల్లలేమో రంగనాథ స్వామి తిరునాళ్ళు జరుగుతుంది పోదాం పండిమా అని అడిగినారు. నేనేమో మా ఆయన్ని అడగమని చెప్పాను. ఆయన వెళ్దాం పాండి అని చెప్పాడు. అందుకని రెడీ అయిపోయి తిరునాళ్ళ కోసం వెళ్ళాము. కానీ అక్కడ రంగనాథ స్వామి తిరునాళ్ళు కాదు జరిగేది, వెంకటేశ్వర స్వామి తేరిగ్గుతున్నారు. ఆ విషయం మాకు అక్కడికి వెళ్ళేంత వరకు తెలియదు. కానీ ఏదో ఒక స్వామి ఊరేగింపు జరుగుతుంది కదా, చూసి దర్శనం చేసుకొని స్వామివారిని ఇంకా తిరునాళ్ళు చూసుకొని వచ్చినాము. మీరు కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. తేరు దారిలోనే ఎదురైంది మాకు. కానీ మా పెద్ద పాప వెంకటేశ్వర స్వామి గుడికాడున్నానుమా అని చెప్పింది. అంటే ఆమె ముందే బస్సుకి వెళ్ళింది, బైక్లో పట్టరు కదా ఐదు మంది అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళింది ఆమె. ఇంకా తన కోసం అని చెప్పేసి మేము కూడా గుడి దగ్గరికి వెళ్ళాము. అక్కడ చూసారు కదా బొమ్మలన్నీ పెట్టుకొని ఉన్నారు. కానీ మన ఆడవాళ్ళకి బొమ్మలతో ఏం పని ఉంది చెప్పండి. మా పిల్లల పెద్ద పిల్లలు అయిపోయినారు. వీళ్ళేమో నగలు ఉన్నాయి అక్కడ చూద్దాం రమా అని అంటే వెళ్ళాము. అక్కడ ఏమన్నా కావాల్సినవి ఆడపిల్లలు ఉన్నారు కదా తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాను అనమాట. కొన్ని అవసరమైనవి తీసుకున్నానులేండి, అవి ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. కావాల్సినవన్నీ తీసుకునే తర్వాత మా ఆయనకి ఫోన్ చేశాము. ఆయనేమో నాకు వేరే పని ఉంది, లేట్ అవుతుంది, మీరు హోటల్కి వెళ్ళి తినేసేయండి అని చెప్పినాడు. ఇంకా సర్లే అని చెప్పేసి మేము హోటల్కి వెళ్ళినాము. కానీ మేము ఎక్కువ తినలేమని చెప్పేసి ఒక చపాతి ఒక గోబీ రైస్ మాత్రమే ఆర్డర్ చేసుకున్నాము నలుగురికి. అదే ఎక్కువైపోయింది. ఇంకా అక్కడ తినేసి బయలుదేరాము మేము బయటికి. మా ఆయనకి ఫోన్ చేస్తే ఆయనేమో ఇంకా లేట్ అవుతుందని చెప్పినాడు. అందుకే సరదాగా అట్లా నడుచుకుంటూ పోతా అంటే మా పిల్లలేమో మొక్కజొన్న కంకి అడిగారు, తీసిచ్చాను. తినుకుంటూ వస్తుంటే జ్యూస్ కావాలన్నారు మధ్యలో. సర్లే అని అది తాపితే ముగ్గురికి కొంచెం కొంచెం తాగి లాస్ట్లో కొంచెం మిగిలిచ్చింటే అది నేను తాగేసి బిల్ కట్టేసి ఇంటికి వచ్చేసాము.
హాయ్ అండి, ఇప్పుడే తిరునాళ్ళ నుంచి వచ్చినాము ఇంటికి. మేము తిరునాళ్ళలో కొన్ని వస్తువులు తీసుకున్నాము. ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను చూడండి. ఇప్పుడు జడగంటలు, ఇవి మా పిల్లలు ఇద్దరికి ఎప్పుడన్నా ఫంక్షన్లకో పండగలకో వేయడానికి ఉంటాయని ఈ జడగంటలు తీసుకున్నా. ఇవి వంద రూపాయలు, నూట ఇరవై చెప్పినాడు, వందకు తీసుకున్నా. తర్వాత ఈ స్టిక్కర్లు, ఇవి పది రూపాయలు. ఈ స్టిక్కర్లు తీసుకున్నాము, ఇవి పది రూపాయలే. ఇవి నా కోసం తీసుకున్నా, అవి పిల్లల కోసం తీసుకున్నా. ఇది పది రూపాయలు. ఇప్పుడు చూపించేటివన్నీ పది రూపాయలే.
ఇదొకటి. ఇది నాకు నచ్చలే, కానీ ఇంకోటి బాగుంది, చూపిస్తాను చూడండి. ఇంకో ఇది ఇది బాగుంది, ఇది బాగా అనిపించింది. ఇదేమో ఇరవై అంట, ఇంత చిన్నది చూడండి, ఇరవై అంట. ఇది బాగుంది లేని తీసుకున్నా, కానీ ఇరవై అంటే ఎక్కువే. ఇది పది రూపాయలే. కొన్ని ఎప్పుడైనా వేసుకోవడానికని కొన్ని రబ్బర్ బ్యాండ్లు తీసుకున్నా. ఇదొకటి అందులో మర్చిపోయాను, ఇంకొకటి తీసుకున్నా, అంటే రెండు తీసుకున్నా. ఇవి ఇవి మూడు ఇవి మూడు రబ్బర్ బ్యాండ్లు తీసుకున్నా ఇట్లాంటివి. కొన్ని నల్ల పూసల దండలు కూడా తీసుకున్నా. అవన్నీ నూట ఇరవై చెప్పినాడు, వందకు తీసుకున్నా. ఒకటేమో ఎక్కువ రేటు పడింది, చూపింది. ఇదొకటి చూపిస్తాను చూడండి. ఫస్ట్ తీసుకోండి నల్ల పూసల దండ ఇది. ఇది వంద రూపాయలే, నూట ఇరవై చెప్పింది కానీ వందకు తీసుకున్నా. ఇది ఫస్ట్. సెకండ్ నల్ల పూసల దండ ఇది. థర్డ్ ఇది. ఇట్లాంటిది గోల్డ్లో చేయించుకోవాలని ఇష్టం ఉండే. ఈ మూడు నల్ల చైన్లు నా కోసం తీసుకునేటివి. దగ్గరికి తెచ్చి చూపిస్తారు చూడండి, తమ దగ్గరికి. ఇవి గోల్డ్లో తీసుకోవాలా అనుకోయింటి అని చెప్పినా కదా, అది అది ఇది ఇట్లాంటి ఇట్లా డాలర్ వచ్చినదంటే నాకు చాలా ఇష్టం నల్లల చైను. ఎప్పటి నుంచో అనుకుంటున్నా కానీ ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగిపోయింది కాబట్టి తీసుకోవాలనుకోవట్లేదులేండి. అందుకే రోడ్ గోల్డ్ తీసుకొని అడ్జస్ట్ చేసుకున్నా. ఇంకో రెండు తీసుకున్నా మా పిల్లల కోసం అని చెప్పి చూపిస్తాను నాకు. ఇదే కొంచెం కాస్ట్ ఎక్కువ పడింది, నూట యాభై పడింది ఇది. కానీ బాగుంది కదా సింపుల్గా అని చెప్పేసి తీసుకున్నా. ఇంకోటి ఇంకోటి చూపిస్తా.
ఇదొకటి. ఇది మాత్రం వంద రూపాయలే. ఇది కూడా వంద రూపాయలే. క్వాలిటీ అందుకు బాగున్నాయి. ఎందుకో సింపుల్గా చాలా బాగా నచ్చినాయని తీసుకున్నా నేను. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది కూడా వంద రూపాయలే. కాకపోతే ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్నా, ఈ సంవత్సరం ఈ ఐదు తీసుకున్నా. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకొని చూపిస్తాను ఎట్లున్నాయో. ఇది బాగుంది కదా, ఇది స్టోన్స్ వచ్చింది మధ్యలో వైలెట్ కలర్. వైలెట్ కలరేనా?
అది పర్పుల్ వైలెట్ మిక్సింగ్ కలర్.
ఆ కలర్ ఇది. ఈ కలర్ ఎందుకో బాగా అనిపించి వైట్ స్టోన్స్ కదా, దాంట్లోకి హైలైట్ అయిపోయింది కలర్, అందుకు తీసుకున్నా ఇది. ఇది ఒకటి ఎట్లుందో చెప్పండి.
చాలా బాగుంది. యాక్చువల్గా అయితే ఇది మా చెల్లిది అనమాట. కానీ చెల్లి వస్తువులన్నీ అక్కవైతంటే అక్కవన్నీ చెల్లి అంటే కదా, అట్లా నేను కూడా మా చెల్లికి తీసుకున్నా. ఇది కూడా మా చెల్లిదే, కానీ అది ఇవ్వనంటుంది కాబట్టి ఇచ్చేంతవరకు నమ్మకం లేదు. ఎట్లయినా నాకే వస్తుంది అనుకోండి నెక్స్ట్, అది వేరే విషయం. అది చూసి ఇది నేను వేసుకొని చూసి ఖచ్చితంగా నాకు చంపేస్తుంది ఏమి, కాబట్టి చూడకముందే తీసేయాలి.